Hi hello welcome to Vallika vlogs. నేను ఈరోజు ఉల్లిపాయ మెంతులు కూర అయితే వండుతున్నానండి. వేసవికాలం కదా, చలవ అనేది చేస్తుంది, ఇంకందుకని చెప్పి ఉల్లిపాయ కర్రీ అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పసుపు, కారం, ఉప్పు, అలాగే మెంతులు. నేను ఇక్కడ మెంతులు ముందుగానే నానబెట్టి పక్కన అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలాగా కోసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సింది కొంచెం చింతపండు. చింతపండు 2 సార్లు అయితే కడుక్కున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసి నానబెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించుకున్నాను. ఇలా కొంచెం సేపు అయితే వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మెంతులు ఉంటాయి కదండి, ఆ మెంతులు కూడా వేసుకోండి. నేను ఇక్కడ మెంతులు అనేవి కొంచెం ఎక్కువగానే వేసానండి. తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసి ఇలా అయితే బాగా మగ్గించుకోండి. సిమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకోండి. సిమ్లో పెట్టుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మగ్గుతాయండి. అలా అదే లేదనుకుంటే హైలో పెడితే ఉల్లిపాయ ముక్కలు అన్నీ మాడిపోతాయి. అందుకని చెప్పి సిమ్లో పెట్టి అయితే మగ్గించుకుంటున్నాను. చూసారు, ఈ విధంగా అయితే మగ్గించుకుంటున్నాను. ఇలా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కారం, కొంచెం ఉప్పు. నేను ఇప్పుడు ఈ కూరలోకి అయితే ఏమేమి అయితే వేస్తున్నానో అవే చూపిస్తున్నానండి. నేను ఇంకెక్కువగా ఏమీ వేసుకుంటలేదు. ఉప్పు కూడా వేసిన తర్వాత ఇలా బాగా అయితే కలుపుకున్నానండి. ఈ విధంగా అయితే బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం అయితే మూత అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఉప్పు కారం అనేది ఉల్లిపాయ ముక్కలకి అనేది బాగా పడుతుందండి. ఒకసారి అయితే మూత తీసి అయితే చూద్దాం. ఇదిగోండి ఇలా అయితే ఉంది కదా. ఇప్పుడు దీంట్లో లైట్గా కొన్ని నీళ్ళు అయితే వేసుకోండి. కొన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకోండి. ఈలోపు మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని అయితే రసం అయితే తీసుకోండి. తీసుకొని వాటర్ వేసాం కదా, అవి బాగా మరుగుతున్నాయి. ఒకసారి అయితే మూత తీసి చూద్దాం. ఇగోండి ఇలా ఉంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకుంటున్నానండి.
అలాగే మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి వాటర్ అయితే వేసాను, మరుగుతుంది. నేను ఇక్కడ చింతపండు కావాల్సినంత వేసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ తినేలా ఉంటే ఇంకా కొంచెం అయితే వేసుకోవచ్చు, అప్పుడు కొంచెం పుల్లగా అయితే ఉంటుందండి. ఇక్కడ నేను సరిపడా అయితే తీసుకున్నాను. చూసారా, ఈ విధంగా అయితే మరిగింది, దగ్గరికి అయితే పడిందండి. మరీ పల్చగా ఉన్నా తినడానికి అయితే బాగోదు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉంటే ఇలా చూసారా, మరీ చిక్కగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోండి. ఇంతేనండి మెంతులు ఉల్లిపాయ పులుసు. చాలా చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒంటికి సలవ కూడా.